తెలుగుదేశం పార్టీ సభ్యత్వాల నమోదులో కావలి నియోజకవర్గం రాష్ట్ర స్థాయిలో పద్నాలుగవ స్థానంలో ఉందని, దీనికంతటికీ కారణం కార్యకర్తల కృషేనని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. బుధవారం విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ యాభై ఆరు వేలకు పైగా సభ్యత్వాలు ఇప్పటి వరకు కావలి నియోజకవర్గంలో చేయడం జరిగిందని వివరించారు. కార్యకర్తలు మరింతగా కష్టపడి మరిన్ని సభ్యత్వాలు చేర్పించాల్సిందిగా ఆయన పిలుపునిచ్చారు. సిరిపురం వాసులకు జరిగిన రోడ్డు ప్రమాదంపై ఎమ్మెల్యే విచారం వ్యక్తం చేస్తూ సురేష్ దంపతులు ఈ సంఘటనలో మృతి చెందారని, వారి ఇద్దరు బిడ్డలను ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చదివించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. అన్ని విధాలుగా వారికి అండగా ఉంటామని వివరించడం జరిగింది.
పార్టీ తరఫున ముఖ్యంగా ఎంతోమంది కష్టఫలం కావలి నియోజకవర్గ ఎన్నిక, నాయకులంతా ఒకవైపు, కార్యకర్తలందరూ ఒకవైపు ఉన్నటువంటి తరుణంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ధనవంతులకి పేదవాళ్ళకి మధ్య జరిగిన యుద్ధంలాగా జరిగినటువంటి కార్యక్రమంలో కావలికి ఎనలేని కీర్తి పతాకాన్ని తీసుకొచ్చే విధంగా కార్యకర్తల యొక్క కష్టం మీద ముప్పై ఒక్క వేల ఓట్ల మెజార్టీతో కావలి తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించడం జరిగింది. ఈ సందర్భం మరొక్కసారి కూడా కార్యకర్తలందరినీ కూడా అభినందిస్తున్నాం. మీ మీ ఆలోచనల మేరకు, భవిష్యత్తు ప్రణాళికల మేరకు, మన పార్టీ అధినేత ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈ రోజున మళ్ళా మన అందరం కూడా పార్టీ సభ్యత్వ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం కూడా జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ రోజుకి యాభై ఆరు వేల ఐదు వందల మంది సభ్యత్వాలను ఈరోజు పూర్తి చేసుకున్నారు కావలి నియోజకవర్గంలో. రాష్ట్రంలో ఈరోజు పద్నాలుగో స్టేజీలో మన అందరం కూడా ఉన్నాం. ఇంకా దాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మండల నాయకుల మీద, కార్యకర్తల మీద ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి మేలుని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో చంద్రబాబు లాంటి వ్యక్తి కొనసాగాలన్న ఆలోచన మేరకు ఈరోజు ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేసుకుంటున్నారు. ఎప్పుడు ఇటువంటి సంఘటనలు మనం ఎప్పుడు చవిచూడలే. నాకైతే కొన్ని వందల మంది ఫోన్లు చేసి సభ్యత్వాలకు ఇంకా మా ఇంటికి రాలేదు అని అడుగుతున్నటువంటి పరిస్థితిని ఈరోజు కావలి నియోజకవర్గంలో చూస్తున్నాం. ప్రజల్లో వచ్చిన విప్లవం, ప్రజల్లో వచ్చిన మార్పు ఈరోజు ఈ సభ్యత్వ కార్యక్రమం. అందుకనే ఒక్క పిలుపుతో ఈరోజు బాబు గారు ఇచ్చిన ఒకే ఒక్క పిలుపుతో ఈ రోజున మన కావలి నియోజకవర్గంలో యా యాభై ఆరు వేల ఐదు వందల మందికి ఈరోజు సభ్యత్వాలు తీసుకోవడం జరిగింది. దురదృష్టవశాత్తు ఏదైనా జరగకూడదు జరిగినప్పుడు ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఈరోజు ఇన్సూరెన్స్ కూడా రాబోతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. మొన్నటి రోజున కావలిలో ఒక విషాద సంఘటన జరిగింది. కొండగట్టుకు వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుని ఆంజనేయ స్వామి దీవెనలతో వెనక్కి వస్తున్నటువంటి తరుణంలో పిడుగురాళ్ల సమీపంలో నలుగురు మన కావలి ప్రాంతానికి సంబంధించినటువంటి మంచి రైతాంగ కుటుంబానికి చెందిన వ్యక్తులను మనం కోల్పోవడం జరిగింది. ఈ రైతులందరూ కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు తీసుకున్నటువంటి వ్యక్తులే. మరీ దురదృష్టకరమైనటువంటి పరిస్థితి, సిరిపురాని గ్రామానికి సంబంధించినటువంటి తుల్లూరు సురేష్ వాళ్ళ భార్య వనిత ఇద్దరు కూడా అక్కడికక్కడ మరణించడం, ఆ బిడ్డలు ఇద్దరు కూడా అనాథలుగా మిగిలిపోయిన తరుణంలో ఈరోజు మన తెలుగుదేశం పార్టీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా యువ నాయకులు లోకేష్ బాబు గారు ఆ బిడ్డల్ని ఇద్దరిని కూడా దత్తత తీసుకునే దానికి ఈరోజు మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. తొందరలోనే వారిని ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చదివించేటట్టుగా కూడా ఈరోజు కావలి తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకోబోతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ తెలుగుదేశం సభ్యత్వాలు తీసుకున్న వ్యక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాం. మన